మధ్యాహ్నం తర్వాత ఈవినింగ్ అది వచ్చిందా చెప్పినాం. ఇక ముఖ్యంగా దీంతో పాటు మనం గతంలో చెప్పినాం, 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఈ పార్టీ మరి 22 మాసాలైంది, 22 నెలలు, ఇంకా 2 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 22 నెలల్లో మరి ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి, ఒక్క హామీని సంపూర్తిగా అమలు చేయలేని పరిస్థితి ఉంది. అయినా కూడా రేపు జరగబోయే లోకల్ బాడీస్ ఎన్నికలు, సరే ఇవాళ కాకుండా రేపు ఎల్లుండి నెక్స్ట్ మంత్ అన్నా కంపల్సరీ లోకల్ బాడీస్ ఎన్నికలు జరగాల్సిందే, స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సిందే. గ్రామాలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికలు జరగాల్సిందే. ఆ తర్వాత ఇక్కడ లోకల్ బాడీస్, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగాల్సిందే. మరి ఎన్నికలు పోయే ముందు మా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మరి ఈ ప్రాంతంలో కానీ రేపటి నుంచి మన గ్రామీణ ప్రాంతంలో కానీ మనం అడుగుతున్నాం, ఎన్నికల గ్యారంటీ కార్డు 6 కూడా వాళ్ళు కార్డు రిలీజ్ చేసిండు. 6 గ్యారంటీల కార్డులు ఇదే విధంగా ఆ రోజు వాళ్ళు వాళ్ళ సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఖార్గే గారు కానీ, ఇక్కడ రాష్ట్ర ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రులందరూ కూడా వాళ్ళు 6 గ్యారంటీల కార్డులు రిలీజ్ చేసారు. మనం అదే అడుగుతా ఉన్నాం, మా పార్టీ ఆదేశానుసారం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మనం కూడా అదే అడుగుతా ఉన్నాం. మేము వాళ్ళు అడిగేది ఒకటే, మహిళలకు మీరు ఇప్పటికీ ముందుగా రైతు భరోసాతోటి మీరు రైతులకు మరి మీరు రైతు భరోసా తరఫున మీరు ఎకరాకు 15,000 ఇస్తున్నారు. 2 నెలల మాసంలో మీరు ప్రతి రైతుకు మరి 76,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉంది. ఏ గ్రామం ఏ ఊర్లో పోయినా కూడా ప్రతి రైతుకు ఈ పార్టీ 76,000 రూపాయలు బాకీ ఉంది. అదేవిధంగా వరి పంటకు 5 రూపాయలు బోనస్ ఇస్తున్నావు. 2.5 ఈ 22 మాసాలలో నువ్వు ప్రతి రైతుకు 50,000 బాకీ ఉన్నావు.
ఇది 500 రూపాయల బోనస్ ద్వారా. అదేవిధంగా రైతు కూళ్లకు ఉపాధి హామీ పథకం కింద ప్రతి నెల 1200 రూపాయలు ఇస్తున్నావు. ఆ విధంగా ప్రతి ఉపాధి హామీ కూలీకి నువ్వు 24,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి బాకీ ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగులు, యువత నిరుద్యోగులకు మేము నిరుద్యోగ భృతిస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు కల్లిబొల్లి మాట చెప్పింది ప్రభుత్వం. మరి ప్రతి ఒక్క నిరుద్యోగికి, ప్రతి ఒక్క యువకునికి ఈ 22 మాసాలలో మరి 88,000 రూపాయలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాకీ ఉన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యా భరోసా చేత విద్యార్థులకు విద్యా భరోసా తరఫున వారి కార్డు కూడా ఇచ్చారు. మరి ఆ విధంగా వాళ్ళు ఇచ్చిన విద్యా భరోసా కార్డు ప్రకారం ప్రతి విద్యార్థికి మరి మొత్తం విద్యార్థి లోకానికి మధ్యాహ్నం తర్వాత ఈవినింగ్ అది వచ్చినా చెప్పినాం. ఇక ముఖ్యంగా దీంతో పాటు మనం గతంలో చెప్పినాం, 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఈ పార్టీ మరి 22 మాసాలైంది, 22 నెలలు, ఇంకా 2 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 22 నెలల్లో మరి ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి, ఒక్క హామీని సంపూర్తిగా అమలు చేయలేని పరిస్థితి ఉంది. అయినా కూడా రేపు జరగబోయే లోకల్ బాడీస్ ఎన్నికలు, సరే ఇవాళ కాకుండా రేపు ఎల్లుండి నెక్స్ట్ మంత్ అన్నా కంపల్సరీ లోకల్ బాడీస్ ఎన్నికలు జరగాల్సిందే, స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సిందే. గ్రామాలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికలు జరగాల్సిందే. ఆ తర్వాత ఇక్కడ లోకల్ బాడీస్, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగాల్సిందే. మరి ఎన్నికలు పోయే ముందు మా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మరి ఈ ప్రాంతంలో కానీ రేపటి నుంచి మన గ్రామీణ ప్రాంతంలో కానీ మనం అడుగుతున్నాం, ఎన్నికల గ్యారంటీ కార్డు 6 కూడా వాళ్ళు కార్డు రిలీజ్ చేసిండ్రు. 6 గ్యారంటీల కార్డు ఇదే విధంగా ఆ రోజు వాళ్ళు వాళ్ళ సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఖార్గే గారు కానీ, ఇక్కడ రాష్ట్ర ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రులందరూ కూడా వాళ్ళు 6 గ్యారంటీల కార్డు రిలీజ్ చేసారు. మనం అదే అడుగుతా ఉన్నాం, మా పార్టీ ఆదేశానుసారం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మనం కూడా అదే అడుగుతా ఉన్నాం. మేము వాళ్ళు అడిగేది ఒకటే, మహిళలకు మీరు ఇప్పటికీ ముందుగా రైతు భరోసాతోటి మీరు రైతులకు మరి మీరు రైతు భరోసా తరఫున మీరు ఎకరాకు 15,000 ఇస్తున్నారు. 2 నెలల మాసంలో మీరు ప్రతి రైతుకు మరి 76,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉంది. ఏ గ్రామం ఏ ఊర్లో పోయినా కూడా ప్రతి రైతుకు ఈ పార్టీ 76,000 రూపాయలు బాకీ ఉంది. అదేవిధంగా వరి పంటకు 5 రూపాయలు బోనస్ ఇస్తున్నావు. 2.5 ఈ 22 మాసాలలో నువ్వు ప్రతి రైతుకు 50,000 బాకీ ఉన్నావు.
ఇది 500 రూపాయల బోనస్ ద్వారా, అదేవిధంగా రైతు కూళ్లకు ఉపాధి హామీ పథకం కింద ప్రతి నెల 1200 రూపాయలు ఇస్తాను. ఆ విధంగా ప్రతి ఉపాధి హామీ కూలీకి నువ్వు 24,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి బాకీ ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగులు, యువత నిరుద్యోగులకు మేము నిరుద్యోగ భృతిస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు కల్లిబొల్లి మాట చెప్పింది ప్రభుత్వం. మరి ప్రతి ఒక్క నిరుద్యోగికి, ప్రతి ఒక్క యువకునికి ఈ 22 మాసాలలో మరి 88,000 రూపాయలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాకీ ఉన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యా భరోసా చేత విద్యార్థులకు విద్యా భరోసా తరఫున వారి కార్డు కూడా ఇచ్చారు. మరి ఆ విధంగా వాళ్ళు ఇచ్చిన విద్యా భరోసా కార్డు ప్రకారం ప్రతి విద్యార్థికి మరి మొత్తం విద్యార్థి లోకానికి 5 లక్షల రూపాయలు ప్రతి విద్యార్థికి బాకీ ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఆటో డ్రైవర్లు, ఆటో సోదరులు. మరి ఈ రోజు ఉచిత బస్సు పెట్టి వాళ్ళ నడ్డి విరిచినవు, వాళ్ళ ఆత్మహత్యలకు కారకుడు అయినవు. అంతేకాకుండా ప్రతి ఆటో కార్మికుడికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాన్నావు. మరి ఆ విధంగా 24,000 రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు మరి మీరు బాకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ ఉన్నాం. దాంతో పాటు ప్రతి మహిళకు ప్రతి ఇంట్లో తల్లి ఉన్నా కూతురున్నా మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల 2500, 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. ఈ రోజు ప్రతి మహిళకు 55,000 రూపాయలు బైక్ ఉంది. ఇక్కడ మన మహిళా సోదరి ఉంది, జర్నలిస్టులు. మరి సోని గారికి ఈ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే నాయకులు అనుకుంటారో వాళ్ళు వచ్చినప్పుడు సోనియా గారు డైరెక్ట్ మీరు అడగాల్సిన బాధ్యత మీమైనా ఉంటుంది. అది ఒక జర్నలిస్ట్గా నీకు ఈరోజు ఈ ప్రభుత్వం నికాసుగా 55,000 రూపాయలు ప్రతి మహిళా సోదరునికి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బాకీ ఉందనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు వృద్ధులకు మరి బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. కేసీఆర్ గారు 2,000 ఇస్తూ ఉండే, ఎస్ మేము 4,000 ఇస్తామని చెప్పి ఆ రోజు రేపు వచ్చే నుంచి మీకు 4,000 వస్తాయి అని చెప్పిండు. మరి అట్లా ప్రతి ఒక్క ఈరోజు ప్రతి ఒక్క బీడీ కార్మికుడికి, ప్రతి ఒక్క వృద్ధులకు మరి 44,000 రూపాయలు ఈ కాంగ్రెస్ పార్టీ బాకీ ఉందనే విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. అంతేకాదు దివ్యాంగులు, మరి దివ్యాంగులకు మరి మనం ఇచ్చే పింఛన్ కంటే డబుల్ ఇస్తామని చెప్పి 6,000 రూపాయలు ఇస్తాను. మరి 22 మాసాలకు 44,000 రూపాయలు ఈ గ్రామంలో కానీ ఈ ప్రాంతంలో కానీ తెలంగాణలో ప్రతి ఒక్క దివ్యాంగుడికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 44,000 రూపాయలు బాకీ ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, మరి కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చి మేనమాగా పెళ్లి యొక్క సోదరి మనకి తులం బంగారం పెడతా ఉన్నాం. మరి 1,00,000 పైన తులం బంగారం అయింది. ఆ విధంగా మరి తులం బంగారం బాకీ ఉంది పెళ్ళైన ప్రతి మహిళకు. అదేవిధంగా ప్రతి విద్యార్థినికి మరి అమ్మాయిలు విద్యార్థులకు మరి ఇతరత్ర చదువుల విద్య బస్సుల ప్రయాణం చేసి ఇబ్బంది అవుతుందని చెప్పి మరి ప్రతి ఒక్క విద్యార్థికి స్కూటీ ఇస్తా అని చెప్పిండు. మరి ఈ రోజు ఎంతమంది విద్యార్థులకు స్కూటీ బ్యాగ్ ఉందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కింద కాలేజీ విద్యార్థుల ఫీజు బకాయిలు మరి ప్రతి ఒక్క కాలేజీ విద్యార్థికి ఈరోజు 8,000 చొప్పున మరి ప్రభుత్వం బాధ్యత అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇట్లా ఇలాంటి వాగ్దానం ఇవి 6 గ్యారంటీలు మీద ఇవి ఉన్నాయి. ఇవే కాకుండా 420 హామీలు ఇచ్చారు. మరి 420 హామీలను కూడా ఈ ప్రభుత్వం అమలు చేయలేక చతికిల పడ్డ విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. మరి దీనిపైన రానున్న రోజుల్లో మేము బోడుప్పల్లో మరి రాష్ట్ర ప్రభుత్వ పార్టీ ఆదేశాలను, మా మల్లారెడ్డి గారి పార్టీ, మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మేమంతా కూడా ఇంటింటికి కార్డ్స్ ఉన్నాయి కదా, ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటింటికి కార్డులను మేము పంపిణీ చేయబోతా ఉన్నాం. ప్రతి ఇంట్లో ప్రతి మహిళా సోదరునికి, ప్రతి రైతుకు, ప్రతి విద్యార్థి యువకులకు, ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళు జేబులో పెట్టుకొని ఈ కార్డు వాళ్ళు ఉంటారు, ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటారు. ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ నాయకులు ఈ మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మరి ఇక్కడ ఓట్లు వేపించుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఇంటికి వచ్చినట్టయితే, మరి వాళ్ళు ఓట్ల కోసం వచ్చినట్టయితే, అయ్యా ముందు మాకున్న బాకీ, ఈ బాకీ కట్టి మా దానికి రండి అని చెప్పి అడిగే విధంగా వారిని మేమంతా మరి చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మా మల్లారెడ్డి గారు మరి మా పార్టీ రాష్ట్ర నాయకులు కూడా మన గ్రామానికి వస్తారని చెప్పారు. మరి ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని 2-3 రోజుల తర్వాత వారు ఇచ్చే షెడ్యూల్, ఏ రోజు ఏ డివిజన్ పోతాం, ఏ రోజు ఏ డివిజన్ పోతామని చెప్పి ఆ షెడ్యూల్ ప్రకారం మేము తెలియజేస్తాం. కాబట్టి మరి ఈ విధంగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, మరి మనం అంతా చూసినాం, మీరు కూడా చూసిరు, మీరు కూడా దీనిపైన ఆలోచన, ఎందుకంటే